Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో చెక్కలు చేసుకున్నాం. గట్టి చెక్కలు పిల్లలకి స్నాక్స్ కింద చాలా బాగుంటుంది, మనకు కూడా చాలా బాగుంటాయి. అవి తింటుంటే ఎంత బాగుంటుందో, నాకైతే ఎంత ఇష్టమో. వరిపిండి తీసుకున్నాము, దానిలో కొంచెం సాల్ట్ వేసి నీళ్ళు వేసి కలపాలి. కొంచెం పెసరపప్పు, వెన్నపూస, పసనిపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. చేస్తూ ఉన్నాం, పెడతా ఉన్నాం. ఫ్రెండ్స్ అందరం కూర్చొని అపార్ట్మెంట్లో ఫుల్ ఎంజాయ్ చేస్తా చెక్కలు తయారు చేసాం. బాగుంటుంది స్నాక్స్. పెసరపప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఒక కొంచెం ఒక పొంగు రానిచ్చుకోవాలి, ఉడకనివ్వాలి. అది పూరి ప్రెస్ ఉంటుంది కదా, దాంతో చేసాము. అది బాల్స్ లాగా చేసి, చిన్న చిన్న బాల్స్ లాగా చేసి తింటుంటే పంట కింద కర్ర కర్రమంట ఎంత బాగుంటాయో. ఈజీ బాల్స్ లాగా రౌండ్గా చుట్టుకోవాలి. గుమ్మగుమ్మలాడే చెక్కలు 10 డేస్ అయినా ఉంటాయి ఇవి పాడవకుండా. తల ఒకళ్ళం చేస్తూ ఉన్నాం ఒక్కొక్కటి. ఒక బాండి తీసుకొని దానిలో ఆయిల్ పోసేసుకొని, ఆయిల్ మరిగినాక ఈ చెక్కలు దానిలో వేసుకోవటం. చూడండి ఎట్లా పొంగుతున్నాయో. ఒక్కళ్ళమే చేస్తే చాలా టైం పడుతుంది, కానీ నిదానంగా కొంచెం చేసుకోవచ్చు. అందరం ఉన్నాం కదా, గబగబా చేసేసాం. చెక్కలు, పెసరపప్పుతో చేసిన చెక్కలు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేసాం కూర్చొని అందరం.
రౌండ్స్ని కొంచెం అట్లా బిళ్ళల్లా చేశారు. దాన్ని ప్రెస్ దాన్ని పెట్టి వచ్చి చెక్కల్లాగా ఇట్లా ప్రెస్సింగ్తో, పూరీ ప్రెస్ ఉంటుంది కదా దాంతో. అదిగో చూడండి, రెండు పెట్టేసి ఒక పేపర్ వేసి పైన ఒకటి కింద ఒకటి మధ్యలో అవి పెట్టేసి వత్తటం, ప్రెస్ చేయటం. పల్సగా బాగా వస్తాయి. చేత్తో చేస్తే కొంచెం గట్టితనం ఉంటుంది, దాని మీద పూరి ప్రెస్తో అయితే కొంచెం బాగుంటుంది, గట్టిగా లేకుండా ఉంటుంది. హాట్ హాట్గా ఎంత బాగుందో చూడండి వేస్తుంటే. కేజీ పిండికి చాలా వస్తాయి, ఒక డబ్బా వస్తాయి, చాలా వస్తాయి ఇవి. కొంచెం కొంచెమే పెడతాం కదా, టేస్ట్ కూడా సూపరు. మా అమ్మమ్మ పుల్లల పొయ్యి మీద చేసేది, ఎంత బాగుండేయో మా అమ్మమ్మ చేసిన చెక్కలు అయితే. ఇవి కూడా చాలా బాగున్నాయి. తింటా ఉన్నాం, చేస్తూ ఉన్నాం. పాప చూడండి ఆడుకుంటుంది. రెడీ అయినాయి.
మమ్మల్ని కూడా చూయించు.
నేను చేసిన పొరపాటు ఏంది? ఇది ఇంటికాడే చేయాలి, ఇది ఇంటికాడే చేయాలి.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఎమ్మి ఎమ్మి టేస్ట్, కరకరలాడుతూ ఉన్నాయి చెక్కలు.
ఓకే.